కుబేరా సినిమాలోని మ్యూజిక్ గురించి ఎంత మాట్లాడుకున్న తక్కువే ఈ సంవత్సరం అసలు డిఎస్పి నుంచి వచ్చినటువంటి ఒక్కొక్క పాట ఎంత మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామో కుబేరా ఇంకొక లెవెల్ అని చెప్పాలి సో ఈ సినిమాలోని ఇమోషన్స్ని ఆ సినిమాలోని అంశాలని డెప్త్ని ఆయన పాటల ద్వారా ఆ పాటల్లోని లిరిక్స్ ద్వారా మనందరికీ ఎంతో టచ్చింగ్గా చెప్పినటువంటి రాక్ స్టార్ డిఎస్పీకి ఒక్కసారి గట్టిగా చెప్పట్లతో వేదికపైకి ఆహ్వానం పలికెద్దాము పుట్ హ్యాండ్స్ టుగెదర్ మీరేనా క్లాప్స్ బెస్ట్ ఎందుకంటే మన క్లాబ్స్ వాళ్ళకి ఫస్ట్ మనం క్లాప్స్ కొట్టాలి ఎందుకంటే వాళ్ళ క్లాప్స్ కొడితేనే మనకి సక్సెస్ఫుల్ వస్తాయి కాబట్టి క్లాబ్స్ కొట్టి వాళ్ళకి క్లాప్స్ అరే కొట్టండి గట్టిగా యా సో థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఒక వ్యక్తి గురించి నేను చెప్పేసి దాని తర్వాత మిగతా నేను మాట్లాడతాను ద వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ చిరంజీవి గారు సార్ లవ్ యూ సార్ ఈరోజు అంటే ఒక టూ మంత్స్ దీనికి వచ్చిన స్టోరీ చెప్పాలి సార్ ఒక టూ మంత్స్కి అంటే డే అండ్ నైట్ వి హాబ్ బీన్ వర్కింగ్ ఆన్ దిస్ ఫిల్మ్ అంటే ఫైనల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ దాని తర్వాత ప్రింట్స్ చెకింగ్ కానీ అండ్ వీ హ్యాడ్ ఐ షుడ్ ఆల్సో కంగ్రాచులేట్ శేఖర్ గారూఫ్ అండ్ అండ్ ఆల్ ద యాక్టర్స్ ఆఫ్ ద ఫిల్మ్ ఫర్ మేకింగ్ షూటింగ్ ద సాంగ్ ఐ మీన్ షూటింగ్ ద మూవీ ఇన్ టూ లాంగ్వేజెస్ విచ్ ఇస్ అ వెరీ హెక్టిక్ జాబ్ ఇట్స్ నాట్ ఈజీ సో రీ రికార్డింగ్ చేసి అంతా చేసిన టైంలో మాకు తెలుసు మాడ టూ కట్స్ అని సో ఆబ్వియస్లీ అందరి పని డబుల్ అవుతుంది సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడమే కాకుండా మిగతా ప్రిన్స్కి సింకేనియా చూసుకోవడం అన్ని మిక్సింగ్ ఇస్ట్ వైస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్ట్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇస్ట్ వైజ్ దో వీ హ్యావ్ డన్ లాడ్ ఆఫ్ ప్యాన్ ఇండియన్ ఫిల్మ్స్ బట్ దిస్ వన్ ఈస్ లైక్ రియలీ డబుల్ ది వర్క్ సో డే నైట్ డే నైట్ రన్ అయ్యి చేస్తూనే ఉన్నాం చేసి చేసి దానివల్ల నేనైనా మిగతా దాని తర్వాత ఉండే కొన్ని కంపోజింగ్స్ కానీ ఇవన్నీ కూడా వీ హ్యాడ్ టు పుష్ సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ దోస్ ప్రాజెక్ట్స్ ఆల్సో ఫర్ గివింగ్ మీ దట్ స్పేస్ టు వర్క్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ సో థ్యాంక్స్ ఆ డైరెక్టర్స్ అందరికీ ఆ ప్రొడ్యూసర్ అందరూ నన్ను అర్థం చేసుకుని మాకు దీని మీద చేయడానికి టైం ఇచ్చినందుకు వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలి సో దానివల్ల అది అయిన మేము అలాగే నిద్ర లేని రాత్రుల తర్వాత మళ్ళీ నిద్ర లేని రాత్రులు మిగతా కంపోజింగ్స్కి మేము స్పెండ్ చేసినప్పుడు శేఖర్ గారు ఫోన్ చేశారు అదేవి అంటే ఎవ్రీవన్ ఈజ్ లైక్ రియలీ ఎగ్జైటెడ్ దట్ ద ఇస్ అ బ్లాక్ బస్ట్ మీరు రావాలంటే సార్ కానీ ఇలా ఇలా ఉంది సార్ పరిస్థితి అంటే ఆల్రెడీ ఐ పుష్డ్ కొంతమంది పని కదా సో నేనే డేట్స్ ఇచ్చి అందరూ వచ్చేసారు అని దెన్ హీ సెడ్ వన్ థింగ్ ఎలాగైనా చూడండి నైట్ అంతా ఏదైనా పని ఫినిషెస్ వస్తే బాగుంటుంది శేఖర్ గారి జనల్గా అంత ఎక్స్ప్రెస్ చేయరు ఇదే ఫస్ట్ టైం అంత ఎక్స్ప్రెస్ చేసి నేను వింటో ఒకటి ఒక డైరెక్టర్ ఇంత ఎక్స్ప్రెస్ చేసినప్పుడు నేను వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయాలని ఒక ఎక్స్ప్రెషన్ దాంతో ఒకే మాట చెప్పారు రేపు చిరంజీవి గారు వస్తున్నారు అని నేను అయితే నేను వస్తున్నా సో దట్స్ అ లవ్ వీ హ్యావ్ ఫై యూ సార్ అంటే ఏంటంటే సార్ ఇదంతా ఎందుకు చెప్పానంటే నాకు బిగినింగ్ ఆఫ్ మై కెరియర్లో శంకర్దా ఎంబీబీఎస్ అప్పుడు వాచ్ ఇచ్చారు అరే ఇక ఈ టైం చూడరా అని చెప్పి అప్పుడైనా సరే ఇప్పుడైనా సరే ఎప్పుడైనా సరే అప్కమింగ్ ఉన్నైనా కొత్త ఉన్నైనా పెద్ద ఉన్నాయి ఎంత పెద్ద ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అయినా దాన్ని తన భుజాల మీద వేసుకుని ఇది సూపర్ అని చెప్పే ఏకైక వ్యక్తి ఇండస్ట్రీ నుంచి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు సో ఆల్వేస్ లవ్ యూ సర్ యూ హ్ ఆల్వేస్ బి ద సేమ్ ఇంకా ఏంటి నేను మా డాడీతో కలిసినప్పుడు చిన్నపిల్లని స్కూల్ పిల్లలు అప్పుడు వచ్చి ఒక వాచ్ ఇచ్చారు నాకు నా కీబోర్డ్ వాచ్ని అంటే ఐ డోంట్ నో హౌ యూ హ్యావ్ దట్ మెగ్నానిమస్ మెగా హార్ట్ సర్ టు ఆల్వేజ్ షేర్ లవ్ అండ్ నాకు చిరంజీవి గారు అంటే మనందరికీ చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అన్ని బట్ నాకు చిరంజీవి గారు అంటే ఇట్స్ ప్యూర్ లవ్ ప్యూర్ ఫార్మ్ ఆఫ్ లవ్ ఇస్ చిరంజీవి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ మా అందరి తరపున టీమ్ అందరి తరపున లెట్స్ గివ్ యాక్ హూ హ మెగాస్టార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ గ్రేసింగ్ అవర్ అకేషన్ మా సినిమానే పెద్ద బ్లాక్ బస్టర్ అంటే మీరు రావడం ఇంకా మెగా బ్లాక్ బస్టర్ ఇప్పుడు మాకు థ్యాంక్ యూ సార్ దానివల్ల కథ అంతా చెప్పాను అండ్ ఎలాగో కథ చెప్పాను కాబట్టి మేము డే అండ్ నైట్ డే అండ్ నైట్ అనేటప్పుడు ఈ డేలోని నైట్లోని నైట్లోని డేలోని ఎప్పుడు చెప్పేవాడు మాత్రమే కనిపిస్తాడు కానీ చెప్పేవాడు వెనకాల చంద్రుళ్ళు ఒకళ్ళు కాదు కొంత వంద కొన్ని వందల మంది అలాగే తారులు కొన్ని వందల మంది అలాగే నా చంద్రుల గురించి మా మ్యూజిక్ కుబేరాస్ గురించి మీకు చెప్పాలి ఎందుకంటే శేఖర్ గారు చూశారు ద వే వి హ్ బిన్ రన్నింగ్ అరౌండ్ వి బుక్ లైక్ ఫైవ్ స్టూడియోస్ అంటే ఒక సినిమాను వచ్చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేసాం మనం మన పని మనం చేసేసాం అని ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూసింది లేదు దానికి సింక్ చేయటం యాక్చువల్గా మ్యూజిషియన్స్ పని కూడా కాదు యునో బట్ మై టీమ్ ఈస్ ఐ ఐమ్ బ్లెస్డ్ విత్ సచ్ ఎ లవ్లీ టీమ్ దట్ అందులో ఎస్పెషల్గా మా ముగ్గురు ఇంజనీర్స్ మా ఇంజనీర్ సౌండ్ ఇంజనీర్ ఉదయ్ కుమార్ అక్కల అండ్ దెన్ కుట్టి ఉదయ్ కుట్టి అండ్ సురేష్ కుమార్ వీళ్ళు ముగ్గురు కూడా డే అండ్ నైట్ దే దే వర్ రన్నింగ్ అరౌండ్ ఎవ్రీ వే టు చెక్ ఆల్ ద ఫైవ్ లాంగ్వేజెస్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇంక నుంచి మ్యూజిక్ సింక్ నుంచి డైలాగ్స్ సింక్ నుంచి అన్నీ కూడా వాళ్ళు ఏదైనా తేడా మేము మళ్ళీ వాళ్ళతో డిస్కస్ చేయటం అండ్ శేఖర్ గారి టీం కూడా అక్కడే మా స్టూడియోలో ఉండి మళ్ళీ వాళ్ళు ఆ ఫైవ్ స్టూడియోస్ పరిగెడుతూ ఇట్ వాజ్ యాక్చువల్లీ ఒక ఫ్యామిలీలో పెద్ద ఫంక్షన్ జరగబోతుంటే అందరూ అన్ని పనులు భుజాలు వేసుకుని తిరిగేస్తుంటాం కదా అలా జరిగింది దీన్ని కొట్టచ్చు బాగా ఎందుకంటే సక్సెస్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది అందరికీ ఎలాగైనా వస్తుంది సో మంచివాడికైనా చెడ్డోడికైనా సక్సెస్ అనేది కష్టపడితే తప్పకుండా వస్తుంది కానీ సక్సెస్ అయిన తర్వాత కూడా ఈ హ్యాపీ ఫేసెస్ చూసుకుని మనం సక్సెస్ అయిన తర్వాత కూడా హక్ చేసుకుని మాట్లాడుకునే సందర్భాలు మాత్రం ఇమర్జీ చాలా తక్కువ సార్లు వస్తున్నాయి సో అలాంటి సక్సెస్ కాబట్టి ఇది ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేయాలి మరొకసారి మీరు క్లాప్స్ కొట్టచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అలా మా ముగ్గురు ఇంజనీర్స్కి అలాగే మా ఓకల్ సూపర్వైజర్ అభిషేక్ అభి తనకు కూడా ఫైవ్ లాంగ్వేజెస్ బికాస్ ఎందుకంటే సార్ ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ ఉండగా మేము మళ్ళీ లిరిక్స్ పెడుతూ ఉంటున్నాం అండ్ శేఖర్ సార్ హ్యాస్ బ్రిలియంట్ నాలెడ్జ్ అబౌట్ లిరిక్స్ అండ్ ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అబౌట్ లిరిక్స్ సో యా దాన్ని మళ్ళీ అరే కొట్టేటప్పుడు ఎంత మీ నాన్న డబ్బులు ఇస్తున్నారా ఏంటి ఫ్రీ ఫ్రీ అందులో అంటాడు కుబేరాడు పని కావాలా గిల్లు కావాలా పని చేస్తే ఫ్రీ ఫ్రీ అలా క్లాప్స్ ఫ్రీ అరే బాబు మీరేంటి వెనకాల కొట్టండి మీకన్నా సపరేట్గా ఇన్విటేషన్ వల్ల ఏంటి యా మాత్రం సౌండ్ ఉండాలి సో అలా ఆ లిరిక్స్ సెన్స్ హ్యాడ్స్ ఆఫ్ టు యువర్ లిరిక్స్ సెన్స్ అండ్ లిటరేచర్ సెన్స్ అండ్ ఆఫ్కోర్స్ ఇంక మీన్స్ రైటింగ్ గురించి చెప్పేంత ఇది నాకు కూడా లేదు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ వి హ్యాడ్ ఎ గ్రేట్ టైం ఆ లిరిక్స్ గురించి వచ్చేకప్పుడు కొత్త అబ్బాయి నందకిషోర్ యూ షుడ్ బి రియలీ రియల్లీ థ్యాంక్ఫుల్ టు శేఖర్ గారు బికాస్ నందకిషోర్ హిజ్ ఆ నందకీషోర్ యు గౌడ్ హ్యావ్ ఎ గ్రేట్ లైఫ్ మ్యాన్ అమేజింగ్ నాకు ఆ పాటను వెంటనే సుకుమార్ గారు ఫోన్ చేసి అడిగారు అసలు నాది నాది అయిందో అతిరిపోయింది ఇది సూపర్ పని మళ్ళీ అమ్మ పాటతో మళ్ళీ ఫోన్ చేశారు కానీ అని అసలు వేరేదో చేసేస్తున్నారు మీరు ఇది శేఖర్ గారి సినిమాలు అసలు వేరేదో ఆయన వేరే ట్రిప్లో చేస్తున్నట్టు అద్భుతంగా ఉందని చెప్పి ఎస్పెషల్గా హీఆర్ అబౌట్ లిరిక్స్ ఆల్సో దెన్ ఐ టోల్డ్ అబౌట్ యు శేఖర్ గారు చెప్పారు నందకీషోర్ మామూలుగా లవ్ సాంగ్స్ అంటే ఇంకే ఎరగదేస్తా అంట మనం చూస్తే అర్థమవుతుంది సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నందకిశోర్ అనే అబ్బాయి కుబేర అనే సూపర్ డూపర్ బ్లాక్ బస్లో ఎక్స్ట్రానరీ పాటలు రాసాడు అని నాకు మాత్రం తెలుసు సరిపోదు అందరూ మ్యూజిక్ డైరెక్టర్స్కి మిగతా డైరెక్టర్కి అందరికీ తెలియాలి తను మామూలు ఏదో సెంటిమెంట్ సాంగ్ రాస్తే మీరు ఇప్పుడు ఏమనుకుంటారు ఆ డైరెక్టర్ గారు చెప్పు ఉంటారు ఆఫ్ కోర్స్ ఆయనే చెప్పి ఆయన రాసినా కూడా ఆయన టాలెంట్ బయటపడాలి ఆయన ఎక్స్ట్రానరీ అని ఆయనే నాకు చెప్పారు కాబట్టి ఎనీ లవ్ స్టోరీస్ ఎనీ లవ్ ఫిల్మ్స్ నేను కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి దిల్ విల్ షైన్ యూ విల్ డూ అ గ్రేట్ జాబ్ నందకిషోర్ అండ్ థ్యాంక్స్ టు అవర్ జీనియస్ లెజెండ్ చంద్రబోస్ గారు కథ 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 సాంగ్ రాసినందుకు అండ్ థ్యాంక్స్ టు భాస్కర్ భట్లు గారు పోయి రా హోయ్ రా బోయి రా బోయి రా భాస్కర్ భట్లు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ అలాగే థ్యాంక్స్ టు శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్ గురించి మనం బీ కీప్ ఫర్ గెటింగ్ టు టాక్ అబౌడ్ అండ్ అందులో ఎస్పెషల్గా ఆ స్టెప్ పోయి రా హోయి రా ఆ స్టెప్ నాకు చాలా నచ్చింది అండ్ ద వే అవర్ దేవా దేవగారు ద వే యుడి దట్ స్టెప్ వాజ్ అమేజింగ్ ఐ థింక్ దట్స్ వన్ ఆఫ్ ది మోస్ట్ బ్రిలియంట్ కొరియోగ్రఫీస్ ఐ హ్యాడ్ సీన్ ఇన్ రీసెంట్ టైమ్స్ అది సినిమాలో చూస్తుంటే మెంటల్ మ్యాడ్నెస్ ఆ సాంగ్ ద వే యూ పర్ఫార్మ్ సార్ బట్ ఐ వన్ టాక్ అబౌట్ ఇట్ లేటర్ సో ప్లీజ్ గివ్ బిగ్ రౌండ్ శేఖర్ మాస్టర్ అలాగే కో రైటర్ చైతన్య గారు చైతన్య గారు మీరు సూపర్ అండి మేము అందరం అవన్నీ అమ్మగారిని పెట్టడం స్టార్ట్ చేస్తాం ఎందుకంటే డిస్కషన్ జరుగుతున్నంతసేపు దేవి గారు మీరు నిద్రపోట్ల దేవిగారు మీరు భోజనం చేశారా దేవి గారు నీళ్ళు తగారా దేవి గారు అంటూ అందరినీ ఎప్పుడు కూడా ఐ థింక్ వన్ ఫీమేల్ పర్సన్ ఒకళ్ళు ఉన్నప్పుడు ఐ థింక్ దాట్ ఈస్ అ బిగ్ ప్లేస్ దట్ దే టేక్ కేర్ అబౌట్ ఆల్ అదర్ థింగ్స్ చైతన్ గారు మీ రైటింగ్ కోసమే కాకుండా ద వే యూ టూక్ కేర్ ఆఫ్ ఎవ్రీ వన్ దానికి అందరూ ఆ పార్ట్ ఆఫ్ లవ్ మాకు కూడా ఇచ్చారు మా స్టూడియోకి వచ్చి దానికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇంకా అలా చెప్తా పోతే అసలు ఈ సినిమాలో చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి నా ఫేస్ చూస్తే తెలియట్లా వితౌట్ మేకప్ లైట్ పొందుతుంది లైట్స్ అయిపోయిన ఫేస్ మీకు కనిపిస్తుంది అంత ఆనందంగా వెలుగుతుంది సో ఐ హ్యాడ్ గ్రేట్ టైం అండ్ తోటతరణి సార్ మిమ్మల్ని చూడటమే మాకు ఒక బ్లెస్సింగ్ లాంటిది అటువంటిది మీతో వర్క్ చేయటం దాని తర్వాత ఆ రోజు ఫోన్ చేశారు తోటతరణి సార్ ఫోన్ చేసి హీ రియల్లీ గ్రేట్ గేవ్ గ్రేట్ కాంప్లిమెంట్స్ అబౌట్ ద మ్యూజిక్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ తోటతరణి సార్ థ్యాంక్స్ లాడ్ అండ్ నికేత్ సార్ యూ అ ఫెంటాబులస్ జాబ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ అంటే అందరూ మళ్ళీ సినిమాటోగ్రఫీ గురించి చాలా ఎక్కువ మాడుతున్నారు ఈ సినిమా గురించి ఎందుకంటే నెరేటింగ్ ఎ స్టోరీ లైక్ దిస్ ఈస్ నాట్ అన్ ఈజీ థింగ్ మీరు అసలు మాకు కెమెరాలో ఐ థింక్ స్క్రీన్ మీద మాకు కనిపించేది చాలా తక్కువ మీరు పడిన కష్టంలో అని నా ఫీలింగ్ సో యూ డిడ్ ఎ బ్రిలియంట్ జాబ్ సార్ యూ డిజర్వ్ లాడ్ ఆఫ్ అవార్డ్స్ ఆల్సో ఫర్ దిస్ మూవీ అని అనుకుంటున్నాను అండ్ అలాగే కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్స్ యూ గైస్ రాబియర్ రైట్ సో యూ అండ్ నాగార్జున గారికి చేసింది సారీ ఐ ఐ డోంట్ నో నేమ్ చేసి పూర్వ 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 గారు కంగ్రాస్ టు యూ టు ఆల్ ఆఫ్ యూ అండ్ మై హార్ట్ ఫెల్ థ్యాంక్స్ టు ఆల్ మై టీమ్ మై మ్యూజిషియన్స్ ఒక ఆరు పేర్లు ఉన్నాయి మాత్రం చెప్తా స్టార్టింగ్ ఫ్రమ్ కళ్యాణ్ వికాస్ కేపి చిన్నగారు సుందర్ గారు రవి చైతు అండ్ రాజేష్ వీళ్ళందరూ మా ఆ కీబోర్డ్ ఇస్ ఆల్ దట్ రిధమ్ ప్లేస్ ఆల్ దట్ దీని తర్వాత ఓ ఇంక వైలెన్స్ వాయించిన వాళ్ళు కోరస్ వాయించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నాగజ్ గారు భయపడుతున్నారు ఇప్పుడు అది స్టార్ట్ చేస్తే అదే ఒక సింఫనీ లెక్క వెళ్తూ ఉంటుంది తరతో తేరత్ తేరత్ అని సొంతమంది ఉన్నారు అందరికీ ఒకసారి క్లాప్స్ కొడుకుంటే వాళ్ళు టీవీలో చూసి ఇలా ఉన్న ఫేస్ ఇలా మారుద్ది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అండ్ ప్రొడ్యూసర్ సునీల్ నారంగు సార్ సార్ ఈరోజు మీరు మాట్లాడతారా మాట్లాడరా పెట్టేశారు దండం ఓకే సార్ ఆయన ఫస్ట్ టైం స్టూడియోకి వస్తే హీ బ్లాసస్ విత్ జోక్ సార్ అంటే నవ్వుతూనే ఉంటాం ఆయన వస్తే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలనుకుంటాం కొన్నిసార్లు అయితే నా రెమ్యుడేషన్ ఎప్పుడు వస్తుంది బ్యాలెన్స్ ఎప్పుడు ఎప్పుడైనా అడుగుదాం అనుకుంటున్నా కాబట్టి ఆయన ఏసే జోక్ సార్ సో బ్రిలియంట్ దట్ ఐ కీప్ లాఫింగ్ అండ్ ఫర్ దెన్ బై ద టైమ్ ఐ రియలైజ్ హీఈస్ లెఫ్ట్ ఆల్రెడీ బట్ కాకపోతే ప్రొడ్యూసర్స్ కూడా రెమ్యుడేషన్ కూడా అంటున్నాను కాబట్టి నిజంగా నిజంగా వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్షన్ సార్ ఐ వర్క్ సార్ ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మొత్తం పేమెంట్ వచ్చింది సార్ ఎంతకంటే ఏముంది ఒక మంచి సినిమా కొత్త స్టోరీ కొత్త రకమైన మ్యూజిక్ పైగా మ్యూజిక్ బాగా చేస్తాను అంటున్నారు పైగా రీ రికార్డు కూడా బాగా చేసేవాళ్ళు అదేంటో అంటే సినిమా బాగా తీస్తారా సినిమాని బట్టి మనం బాగా చేస్తాం సార్ కాకపోతే ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది దాంతోపాటు డబ్బులు కూడా వచ్చాయంటో టైంకి వచ్చాయి సార్ థ్యాంక్ యూ సార్ జోక్స్ అపార్ట్ సార్ ఫ్యాంటాస్టిక్ సార్ మీరు స్మార్ట్ గా అండ్ రొమాంటిక్ నవ్వుతారు కానీ మీరు ఒకసారి స్టేజ్ మీద మాడతాయి సార్ ఇంత హ్యాపీనెస్ లో ఆయన యాక్చువల్లీ ప్రామిస్ చేశారు సక్సెస్ మీట్ లో అరగంట మాట్లాడతాను అన్నారు సార్ మీరే మాట్లాడించగలుగుతారు దేవి గారు సర్లేండి పేమెంట్ ఇస్తాను దాన్ని బాకీ పెట్టడం కంటే మాట్లాడతానంత బాకీ పెట్టడం చాలా మంచిది ఓహో ఓకే ఎనీవేస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్స్ జాన్వి థ్యాంక్ యూ సో మచ్ వీ హ్యాడ్ గ్రేట్ ఫన్ ఇంట్రాక్టింగ్ విత్ యూ వర్కింగ్ విత్ యూ యు అర్ అమేజింగ్ సో బ్రిలియంట్ అజయ్ గారు థ్యాంక్ యూ సో మచ్ చాలా విషయాలు మీరే డే అండ్ నైట్ మిడ్ నైట్స్ అనగా డే అనగా రాత్రిగా పగలనే ఫాలో చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ నవ్ కమింగ్ టు అవర్ శ్రీవళ్ళి అలియాస్ సమీరా అలియాస్ ఇంకా ఎన్నో ఎందుకంటే చాలా సినిమాలు చేస్తాం మేము సో దానివల్ల బట్ అంటే యాక్టింగ్ గురించి సక్సెస్ గురించి దిస్ నథింగ్ మచ్ దర్ ఐ షుడ్ సే అబౌట్ యుర్ సక్సెస్ బికస్ హోల్ వరల్డ్ నోస్ ఇట్ అంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా మేము తెలియని ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఐ మీన్ యూ కంట్ అండర్స్టాండ్ తెలుగు సో ఫాస్ట్ వెన్ వీ గో టు ప్లేసెస్ ద పీపుల్ డు నాట్ నో అస్ మేబీ ఐ కెన్ సే దర్ యు నో రష్మిక మై ఫ్రెండ్ అని మేము చెప్పుకునే రేంజ్లో రష్మిక ఉంది కాబట్టి కొట్టచ్చు క్లాబ్స్ బట్ ఎనివేస్ వెన్ రష్మిక ఐ నీడ్ రియలీ రియల్లీ రియల్లీ టెల్ యూ సంథింగ్ వెరీ పర్సనల్ హియర్ ఐ ఫీల్ సో హ్యాపీ ఫర్ ఎనీ ఆఫ్ యువర్ సక్సెస్ మ్యామ్ Seriously, because getting success, like I said, when you work hard, you no, know, whether you're a good person or a bad person, definitely you'll get success when you work hard. Because working hard and being good or bad has no connection, according to me. But that sustainability of success happens to people who are good at heart. Seriously. <laughs> Examples Megastar Chiranjugaram, Nagarjuna and and a lot of other people. Why I'm talking about them is because we have been seeing them and the same thing is going to happen maybe the, after a few years they'll come and say our deva garu danish garu shekhar garu. garu the biggest example why i'm saying is they've been there for such a long time and we still love them and at some places we can't even dominate we can't even dominate their love still so thank you megastar sir thank you Nagarjuna sir so like that you have a great heart అండ్ రష్మీ గురించి ఎందుకని చెప్తున్నా అంటే వీ హవ్ హ్యాడ్ కామన్ ఫ్రెండ్స్ అండ్ ఐ ఆల్సో నో హెర్ హ్యాస్ ఏ ఫ్రెండ్ యాక్టర్ మాత్రమే కాకుండా సో నాట్ వన్ దిస్ నాట్ వన్ పర్సన్ ఆఫ్ ఆల్ దీస్ ఫిల్మ్స్ అడ్ వర్క్ అండ్ దిర్ నాట్ వన్ పర్సన్ హు కంప్లైంట్ అగేన్స్ట్ యూరే వాట్ ఎల్ దిస్ టైంకి రాదనో అసలు ఏంటని పొగరనో అతను ఏదో అనాలుగా హీరోయిన్ అంటే ఏంటండి అమ్మాయి క్యారవన్ నుంచి షార్ట్కి టైంకి రాదు యామన్నాది డైలాగ్ నేను అమని ఏదే ఉన్నా అన్నిటికీ ఓకే సార్ అంటే ఎలా మరీ ఇంత మంచి అమ్మాయిగా ఉండే మంచి అమ్మాయిగానే ఉండాలి యూ విల్ సీ మోర్ మోర్ అండ్ మోర్ అండ్ సక్సెస్ సో థ్యాంక్ యూ రష్మి ఇట్స్ ఆల్వేస్ అ ప్రెషర్ వర్క్ విత్ యూ బట్ ఏంటంటే క్యారెక్టర్ తెలియకుండా చేసేనా సార్ లెంత్ కూడా తెలియట్లేదు సార్ క్యారెక్టర్ ఎవ్రీ రివ్యూ ఇస్ రైటింగ్ అబౌట్ యూ యుడ్ అ బ్రిలియట్ జాబ్ యా వన్ ఆఫ్ యూ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్ దైక్ యూ సెట్ యా ప్లీజ్ ప్లస్ టు రష్మికాంత్ అండ్ దెన్ ఫోర్ డియర్ ధనుష్ దేవా ధనుష్ సార్ ఐ టోల్ యూ సో మచ్ అబౌట్ దిస్ బట్ నేను ఏంటంటే అగైన్ ఐఎమ్ సేయింగ్ ఇట్ ఈస్ నో అసలు యాక్చువల్లీ వెన్ టాకింగ్ అబౌట్ ధనుష్ సర్స్ క్యారెక్టర్ అండ్ ద హీరో ఐ మీన్ ద మెయిన్ ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు దర్ ఈస్ ఓన్లీ వన్ లైన్ ఐ వుడ్ లైక్ టు రిపీట్ అగైన్ అండ్ అగెయిన్ అండ్ అగైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ విన్న వెంటనే ఒప్పుకోవడమే ఈ సినిమాకి ఫస్ట్ సక్సెస్ బగ్గరా అంటే ఆ నాలజ్ అయిపోయింది అండ్ శేఖర్ గౌరవ్ ఆల్సో టోల్ మీ అదే దిమ్ అసలు ఇది ఎవరికి చేయాలి కూడా నాకు తెలియదు అని అది కూడా నిజం ఒప్పుకుంటా దాన్ని కొట్టాలి ఆలోచించకూడదు అండ్ దాని తర్వాత ఇరేజింగ్ ఆల్ ది ప్రీవియస్ స్టార్ ఇమేజ్ అసలు సిగరెట్ అలవాటు వాళ్ళు సిగరెట్ క్యాల్సిన లాస్ట్ పిక్ కింద పడి అంటారు కదా అలా ఇరేజ్ ఆల్ హిజ్ ఇమేజ్ అండ్ ఈ జస్ట్ కేమ్ అండ్ సాట్ ఇన్ దోస్ ర్యాగ్స్ అండ్ రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షాట్ అది ధనుష్ అని నాకు అర్థం కావడానికి కొంచెం టైం పట్టింది సో ఫెంటాస్టిక్ ధనుష్ హ్యాట్స్ ఆఫ్ టు యూ ఫర్ యువర్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్లీ అమేజింగ్ పర్ఫార్మెన్స్ అండ్ యువర్ కన్విక్షన్ అబౌట్ ది క్యారెక్టర్ ఎస్పెషలీ కొన్ని సీన్స్ నేను రివీల్ చేయకూడదు బట్ ఐ థింక్ మోస్ట్ ఆఫ్ యూ హ్యావ్ సీన్ దట్ ఫిల్మ్ నాగార్జున గారికి తనకి మధ్య ఒక సీన్ ఉంటుంది బయట నుంచి ఐ వోంట్ టెల్ వాట్ ద సీన్ ఈజ్ బట్ ఐ వంట్ టెల్ టాక్ అబౌట్ దిస్ ఎక్స్ప్రెషన్ బికాస్ దాట్ ఇన్స్పైర్ మీ ఫర్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆయన లోపల గన్ ఫైరింగ్ ఏదో జరుగుతుంటే బయట నుంచి దీపక్ సార్ దీపక్ సార్ అని ఐ డోంట్ నో హౌ యు గివ్ దట్ ఎక్స్ప్రెషన్ మెన్ హ్యాట్ సాఫ్ట్ యును సార్ దాట్ వన్ ఎక్స్ప్రెషన్ చూసి నేను అన్న హోల్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తంటే దాట్ వన్ ఐ థింక్ దిస్ మ్యాన్ ఇస్ గోన్ విన్ ఆల్ ది వర్డ్స్ ఈస్ ఇయర్ ఫర్ దిస్ కుబేరా అన్న అండ్ యూ డిజర్వ్ ఇట్ ఐ నో హ్యావ్ గాడ్ నేషనల్ వర్డ్స్ బిఫోర్ బట్ ఐ విష్ అండ్ ప్రే అండ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ వన్ ఐ విష్ అండ్ ప్రే లైక్ దిస్ ఇట్ హెస్ హ్యాపన్ యోర్ Uh, even when I wished so dearly for my friend and my brother Alurjun for Pushpa, uh, I was the first one who said he should and he will win national award for Pushpa and he won it. Like that I am wishing that for Kubera, you should and you must and you will win national award for your fantastic performance. Thank you, sir. It's brilliant and I, I have so much to say but it is so much that I can't even put it in words. <laughs> and coming to our king, Nagarjuna sir. Nagarjuna sir, you are always very, very special to me. ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ బిగ్ హీరో ఫిల్మ్ మన్మధుడు సో అలా స్టార్ట్ అయింది మా జర్నీ అండ్ హీస్ ద సేమ్ అంటే సేమ్ అంటే క్యారెక్టర్ వైసే కాదు లుక్ వైస్ స్టైల్ వైస్ స్వాగ్ వైస్ ఇంక ఏ వయసు చూసినా హీస్ ఆల్వేస్ ద సేమ్ ఎవర్ గ్రీన్ మన్మధుడు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇందులో నేను శేఖర్ గారు చాలాసార్లు మాడుకున్నాం ఈ క్యారెక్టర్ నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ కూడా అగెయిన్ లైక్ హౌ డైరెక్టర్ వాజ్ సేయింగ్ ధనుష్ ఈ కథ ఎవరు చెప్పాలి అలాగా నాగార్జున గారు ఈ క్యారెక్టర్ చేయబోతే అసలు ఇంకెవరు చేస్తున్నారు ఆలోచించినా కూడా ఆప్షన్స్ దొరకట్లా అండ్ వన్ మోర్ థింగ్ ఐ ఫెల్డ్ ఐ వాజ్ ఈవెన్ టెలింగ్ నాగ్సర్ దట్ డే బికాస్ నాగ్సర్ డిడ్ దట్ క్యారెక్టర్ మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా బికాస్ ఆఫ్ దట్ స్టేచర్ మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా ఇట్ లుక్ లైక్ రియల్ పీపుల్ అండ్ హీ వాస్ కనెక్టింగ్ ద పీపుల్ అండ్ హీ వాస్ ఇమోటింగ్ ఇట్ సో వెల్ మే బీ ఫర్గాట్ దట్ నాగ్సర్ इज अ स्टार हिरो प्लेंग दिस अँड धनुष इज अ स्टार हिरो प्लेिंग दिस रशबिका इज ऑन नॅशनल क्रश प्लेंगिंग दिस नथिंग वी रिमेंबर वय इल वाचिंग इट वाज सो इमर्सिंग थँक्यू सो मच नाग सर फॉर यू ॲक्च्युली ग्रेस्ड अवर फिल्म बाय बीइंग इन इट थँक्यू सो मच अँड द वे धनुष द कन्विक्शन अँड वेअर आय गॉट व्हेरी इम्प्रेस यु नो धनुषर देर इज अ फ्रेम अदर ॲक्ट सर यू आर जस्ट देर एट द बॅग यू आर जस्ट देर यू आर जस्ट देअर इन द फ्रेम लाईक हाऊ एनी अदर अनामकडू यु नो वाट इस अनामकडू अनॉनिमस राईट Some unknown guy, if an unknown guy is there behind a frame, my dad used to tell me, than acting in a frame, not acting in a frame is the best quality of an actor, and it's very tough. <laughs> More than the foreground frames, you are. If I'm in the jury, I'll give you an award for every frame that you're in the background. So, so beautifully, you did. Thank you. Thanks to each and every one of you. And coming to our captain, Shekhar Kamala, sir సార్ మీరు చాలా చాలా సింపుల్ మాట్లాడరు చాలా క్వైట్ అన్నీ తెలుసు కాకపోతే నేను ఎక్కువ మాడుతుంటా ఇలాగే అంటే సంతోషం ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదు నా ఫీలింగ్ సార్ శేఖర్ కమ్ముల పేరుని నేను శేఖర్ కోముల అని మారుదాం అనుకుంటున్నా నేను అంటే అంత అద్భుతంగా సినిమా తీశారు ఫంటాస్టిక్గా తీసారు ప్రతి ఫ్రేమ్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ కానీ యాక్టర్స్ కానీ అంత ఇన్స్పైర్ చేశారు అండ్ అంతా తీసేసి చాలా సింపుల్గా వచ్చి చూపిస్తున్నారు సినిమా so uh, i am so glad that you came out of your comfort zone and tried something totally different that the whole world has not expected and then trying is vakithante making that in an unimaginable massive scale and a way is brilliant sir we are so honored and blessed to be a part of this fantastic movie kubera అండ్ థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అరౌండ్ ద ఫ్రమ్ ఆల్ అవౌండ్ ద గ్రూప్ ఫ్రమ్ ఆల్ లాంగ్వేజెస్ తమిళ్లో మ్యాసిఫిట్ తెలుగులో మ్యాసిఫిట్ యుఎస్లో అన్ని చోట్ల మ్యాసి అండ్ మ్యాసిఫిట్స్ సో థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ శేఖర్ కమల సార్ వీ ఆల్ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ గైస్ సో ఈరోజు మీకు బ్లాక్ బస్సులు కాబట్టి కొంచెం ఐ నో ఐంగ్ ఫర్ ఎ లాంగ్ టైమ్ బట్ స్టిల్ ఐ వాంట్ టు ఎక్స్ప్రెస్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సో థ్యాంక్ యూ గారు చాలా రోజులైంది అలాగే మా మిగతా లిరిక్ రైటర్స్ కి మిగతా లాంగ్వేజ్ లిరిక్ రైటర్స్ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ రకీబ్ భయ్య వివేక్ సార్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ కాదు చాలా రోజులైంది ఇక్కడే మెగాస్టార్ ఉన్నారు ఇక్కడే కింగ్ గారు ఉన్నారు ఒక్కసారి మీరు యాక్చువల్లీ మా డైలాగ్ చెప్పారు తెలుసా హూ హా హూ హా మాది దానికి ముందుది మీది ఒక్కసారి ప్లీజ్ ఈ పాట ఒక్కసారి ఏంటి వంద సార్ ఎస్ కమ్ ఆన్ హూ హా అంటానికి రెడీ అయిపోయింది ఇది కూడా సరే డైరెక్ట్ చేసేస్తారు యా అది మీరు రెడీ అవ్వాలని చెప్పండి ఉంటా శంకర్ దాదా ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్ తిన్నకడు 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 సేమ్ ఇయర్ నా నా బ్లెస్సింగ్ ఏంటంటే సేమ్ ఇయర్ శంకర్ దాదా ఎంబీబీఎస్ హూహాన్ వరల్డ్ అంతా పాడుతుంటే గా ఇయర్ అండి వచ్చేటప్పటికే అన్న నడిచొస్తే మాస్ అన్న మడతేస్తే మా అన్న కూర్చుంటే మాస్ మా మాస్ అయినా అందుకని రెండు కనిపిస్తా అన్న నడిచొస్తే మాస్ హు హా హు హా షట్టేస్తే మాస్ హు హా హు హా మడతెడితే మాస్ హు హా హు నేను పాట చేస్తే మాస్ దేవి గారు మామూలుగానే ఫుల్ ఆఫ్ ఎనర్జీ బాంబ్ ఆఫ్ ఎనర్జీ అలాంటిది కుబేరా లాంటి బ్లాక్ బస్టర్లోని ఆనందంతో ఆయన ఎనర్జీ రెట్టింపు అయిపోయింది వాళ్ళ స్టేజ్ పైన దాట్ వాజ్ అన్ అమేజింగ్ టాక్ బై దేవిశ్రీ ప్రసాద్ గారు ఒక్కసారి గట్టిగా చెప్పట్లు ఫర్ అవర్ రాక్ స్టార్ వావ్ దట్ అమేజింగ్ సో ఎస్ ఇన్ని ఇన్ని మనకి మెమరబుల్ సాంగ్స్ మెమరబుల్ మ్యూజిక్ ఇచ్చారు కాబట్టి దేవి గారు స్పెషల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ తెలుగు ఆడియన్స్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్